రేపు అందరూ రండి, మంచి మాటలతో మా సతీష్ లైవ్లోకి వస్తాడు. మా ప్రత్యక్ష ప్రసారానికి సతీష్ గారు వస్తారు రేపు. అవును, రావాలి రావాలి సతీష్ రావాలి.
సతీ భాను
కానీ చాలాసేపు సతీష్ రావాలి నటించేసాడు.
భాను అక్క
శివనాగు
భాను అక్క భయపడి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. సారీ అక్క, భాను అక్క భయపించినందుకు ఏమనుకోవద్దు.
<chuckles> భయపడి వెళ్ళిపోయిందంటావా? అలా ఆయన గారితో ఫోన్ మాట్లాడినాక వెళ్ళిపోయి ఉంటుంది. అవునా కదా? చెప్పు.
అంతే అంతే వాస్తవం పెద్దమ్మా.
హ్మ్.
శివబాబు ఫోన్ చేసి నువ్వు చందమామలా ఉన్నావంటే ఎవరన్నా చెప్తే వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టు, చందమామే నీలో ఒక ముక్క అంటాడు.
<laughs> <laughs> అది నమ్మేద్ది పాపం బాను. అయ్యో! మొత్తం విన్నాను. ఎక్కడ విన్నావు? లేవుగా. బఠానీ
భాను అక్క అదే డైలాగ్ అదే డైలాగ్ నలుగురు ఐదుగురికి చెప్తాడు బావ.
ఆ! పందొస్తే తను రాదంట. ఎందుకు రావు? నువ్వే ముందుంటావు చూడు. పందులయ్యి రావు. మా పెద్ద కొడుకొస్తాడు పిచ్చికి.
ఎల్లుండి ఎల్లు ఎల్లుండి ఎల్లుండి కామేశ్వరకి వస్తుంది. ఎల్లుండి కామేశ్వరకి వస్తుంది. రేపు సతీష్ వస్తాడు. అవతల ఎల్లుండు పొద్దునేమో ఆ, హేమలత హేమలత అక్క, వాణి అక్క ఈ అన్ని లైవ్లకి పక్క నుండి.
అవును. హేమలత. హ్మ్. హ్మ్. వాణికి పంపిద్దాం ఒకసారి. హ్మ్.
ఎందుకు పక్కనే కదా పెద్దమ్మా.
పక్కన రాదు, వాళ్ళ ఇంటికి పంపేస్తాను.
ఓకే ఓకే.
చేపని ఏం చేస్తాం? హ్మ్. చేపని ఏం చేస్తాం?
చేపన చేప ఓహో చెప్పనీకి వచ్చిన పాటల.
<laughs> సరే మరి thank you నాన్న. Thank you Shiva. ఇగో రేపు వస్తున్నావా సతీష్? ఉన్నావా? రావాలి రావాలి
ప్రసన్న గారు ఎంత మాట అన్నారండి, ఎంత మాట అన్నారండి ప్రసన్న గారు నన్ను.
అన్నారు.
కుమిలి కృషించిపోతానండి ఈ రోజు నేను.
పిల్లలు పెట్టడంలో, పుల్లలు పెట్టడంలోనంట ఫస్ట్ అంట శివగారు. వామ్మో! నేను రాను రా బాబాయ్ బాబోయ్ అంటుంది.
సతీష్ నాయి అంత లేవు.
నీవు శివ బాగా పాడావు. నీయు శివ బాగా పాడావు పాడావు.
సతీష్ నాయి అంత లేదు.
పాడావు. <laughs> మా తమ్ముళ్ళు బంగారాలు. ప్రసన్న గారు ప్రసన్న గారు బంగారాలు వాళ్ళ తమ్ముళ్ళు. ఇద్దరికి health లు సెట్ అయిపోయినాయి దెబ్బకి.
ప్రసన్న గారిలో ఉన్న మంచితనం ఏంటంటే తిట్టేసి హాహాహా అని నవ్వేస్తారు.
ఆ! తెలివితేటలు.
భాను అక్క నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
Thank you నాన్న, మొత్తానికి ఎంజాయ్ చేశాం.
భాను అక్క నువ్వు ఎలా చెప్ ఎలా చెప్పావు తెలుసా? We enjoyed a lot sir అంటారు చూడు వెంకీ సినిమాలో. మేము వెళ్తాం sir, we enjoyed a lot అంటారు చూడు, అలా ఉంది.
<laughs> నీవు చాలా బాగా పాడినాయు. <laughs> నీవు ఏమి పెడతావు రేపు యూ? అయ్యి బాబోయ్ అంటుంది ప్రసన్న. Thanks తమ్ముడు బంగారం. నువ్వు బంగారం అంట, అక్కడ త- పందంట. ఇంకేం చెయ్యాలి? అలా చెప్పకపోతే నాకు కట్నం ఇవ్వడు, ఇవ్వరు మరి. ఉమ్. మా తమ్ముడు బంగారం భయాలంటుంది వాణి. ఆ, నిజం పెద్దమ్మా. ఆడపడుచు కట్నం రాదు, ఓ పక్కన ఇస్తారు, ఓ పక్కన రాదు. మరి చూసుకో, కట్నం ఎందుకులే. సిస్టర్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడమే కావాలి. ఎందుకవ్వో బంగారాలకే. ఇట్స్ నవ్వంట, it's laughing time ఓహోహో అంటున్నాడు. అయ్యో ఏం చెప్పినా వెక్కిరిస్తారు. మాకు చదువు రాదు నాన్న, ఏం చేయమంటారు చెప్పు. నేనే ఈ మగపిల్లలు చదివించాను కదా, మరి ఆడపిల్లలు చదువుకోలేదు, ఏం చెయ్యం? వాళ్ళ అమ్మలాగా తయారయ్యారు వీళ్ళు, చదువుకోలేదు. చదువుకుందిగా కామేశ్వరి బోల్డు చదువుకుంది. మళ్ళీనేమో మనమే చదువుకోలేదు. భాను శ్రీలత బోల్డు చదువుకుంది.
భాను అక్క నిజంగానే నువ్వు మాట వింటున్నావా అక్క? We enjoyed a lot sir. ఇంక మేము బయలుదేరుతామండి.
ఓకే అమ్మా, ఓకే ఓకే.
బాయ్ అండి అందరికి. Thanks అండి నన్ను భరించినందుకు.
అందరికీ బాయ్. కనిపించు ఒకసారి, కనిపించి బాయ్ చెప్పు. నీ కొడుకులు సూపర్ అంట, మా కామేశ్వరి ఒప్పుకుంది.